నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా చేసుకోవాలో నేను ఈరోజు మీకు తయారు చేసి చూపిస్తాను. మొదటి నుంచి చివరి వరకు సవివరంగా వివరిస్తాను. దీన్ని బియ్యము నీళ్ళలో నానబోసే దగ్గర నుంచి, పిండి జల్లెడ పట్టే దగ్గర నుంచి, పాకం పట్టే దగ్గర నుంచి, అరిసెలు బాణీలోంచి తీసేదాకా చూపిస్తాను. నేను బయట నుంచి 74 బియ్యం 4 కేజీలు తెప్పించాను. ఈ 4 కేజీలకు వచ్చేటప్పటికి కొలతకి 7 సార్లు అయినాయి. అంటే తవ్వకు 2 సార్లు, మానకి 4 సార్లు అంటారు. 2 సార్లు అంటే తవ్వడు కాబట్టి ఒక తవ్వ బియ్యానికి కేజీ బెల్లం తీసుకున్నాను కొలతల లెక్కనైతే. అదే తూకం లెక్కనైతే కేజీ బియ్యానికి 800 గ్రాముల బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా ఈ 7 సార్లు బియ్యాన్ని బాగా కడిగి ఒకటికి 4-5 సార్లు కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకు సాలిడ్ ఎగస్ట్రా తీసుకున్నాను అంటే చేతి కింద పిండి ఉంటే ఉంటుంది ఆటిడికి అని చెప్పి ఇంకోసారి ఎగస్ట్రా బియ్యం నానబోసుకున్నాను. ఈ విధంగా కడిగి నానబెట్టుకోవాలి. 4 రోజుల పాటు నానబెట్టాలి. 4 రోజులు కూడా ఉదయము సాయంకాలము బియ్యం అనేవి పులవకుండా ఉండటం కోసం ప్రతి పూట కడుగుతూ ఉండాలి, ఉదయం సాయంకాలం. ఇలా నాలుగో రోజు వీటిని వడకట్టి ఓ గుడ్డలో మూటకట్టి ఆ గుడ్డని గోతంలో పెట్టేసి ఆ బియ్యంతో మూట కట్టిన గుడ్డని మిల్లుకు పంపించాను.
తీసుకెళ్ళి.
మిల్లు నుంచి వచ్చిన పిండిని ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే జల్లెడ పట్టుకుంటే కొంచెం పిండిలో ఏదన్నా బరకున్నా కానీ పైకి వచ్చేస్తుంది. పిండిలో బరక అనేది ఉండకూడదు. బరకుంటే అరిసెలు సరిగ్గా రావు. ఈ విధంగా జల్లెడ పట్టుకున్న పిండిని జల్లెడ కింద దిగిన తర్వాత వెంటనే ఎప్పటికప్పుడు ఒత్తి పట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఆ చల్లదనం తగ్గిపోకూడదు. ఈ విధంగా ఒత్తి పట్టుకోవాలి. దీన్ని కప్పేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత బెల్లం నలగొట్టుకొని ఓ తెల్ల గిన్నెలోనే పాకం పట్టుకోవాలి. స్టీల్ గిన్నెలో అలాంటి వాటిల్లో పట్టకూడదనమాట, తెల్లదానిలోనే పట్టుకోవాలి. ఈ విధంగా బాగా గుల్లగా నలగొట్టుకోవాలి. దీన్ని వేరే గిన్నెలో, ఒక గిన్నెలోకి బెల్లం కరగబెట్టుకొని ఇంకో గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఎందుకంటే చెరుకులో ఉన్న చెత్త పీసులు, బెల్లం తయారు చేసేటప్పుడు కొన్ని కుండ పెంకులు అలాంటివి వస్తాయి. అలాంటివన్నీ ఆ వడకట్టినప్పుడు పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వడకట్టేసుకొని ఏ గిన్నెలో అయితే పాకం వడకట్టామో ఆ గిన్నెలోనే పిండి కలుపుకోవాలి పాకం అయ్యాక.
ఈ విధంగా దీన్ని పాకం చేసుకోవాలి.
కాపాడుకోతే.
పాకం అయ్యిందో లేదో చూసుకున్నాము. పాకం టక్కీమని మోగింది. తెల్ల ప్లేట్లోనే చెక్ చేసుకోవాలి పాకం. ఇప్పుడు పాకం అయిపోయింది కాబట్టి ఈ పిండిలో
పోతావా?
ఏ వండ లేకుండా చూసుకొని పిండిలో పాకంలో వేయాలి. అంటే ఆ బొచ్చులో నుంచి పిండి తీసుకునే విధానం ఒకసారి గమనిస్తే అర్థమైద్ది, ఉండలు లేకుండా ఎలా తీసుకుంటున్నామో. ఈ విధంగా తీసుకొని పోసుకోవాలన్నమాట. బాగా కలిపేటప్పుడు కూడా ఉండలు కట్టకుండా కలపాలి పాకంలో పిండి.
పిండిలో వేసే పని లేదా?
అయ్యో అసలు నెయ్యి వేయలేదే.
వేసేదా?
ఇప్పుడే చాలు చాలు వేయబాక.
ఈ విధంగా కొంచెం నెయ్యి వేసుకోవాలి పాకంలో పిండి కలిపేటప్పుడు. సరదా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వంట చేసేసుకున్నాము.
ముట్టుకోమ్మా.
వేసేదా? ఫోటో తెచ్చిలా ఇది కండ పెట్టి నీ కండ కానీ ఇల్లు మురికి
తిప్పు.
పట్టిద్దా పిండి?
అట్లా కాదు నెయ్యి నువ్వు తిప్పు అన్న తిప్పు.
పొయ్యి కింద లాగు. ఉండు, నేను తెస్తా ఉండు.
పోయాలి ఉండు.
ఆ విధంగా తిడ్డెమ్మట పడతానే ఉండాలి.
ఉండు.
మరి ఎక్కువ పిండి వేయకూడదు పట్టిందని. ఎక్కువ పిండి వేస్తే అరిసె రాదు. నా గొంతు బాగా జలుబు చేసి బొంగూరు వచ్చేసి బాగలేదు అసలు. మాట్లాడుతుంటే బలవంతంగా మాట్లాడినట్టుగా ఉంది.
పిండి పట్టిద్దా?
ఇంకొకటి పోసేదన్నా కొద్దిగా చల్దాం.
ఇంకా ఆపేయాలి. ఆ పిండి నేను ఎగస్ట్రా బియ్యం పోసాను కదా, ఆ పోసిన తాలూకా వరకు మిగిలిందనమాట.
బెల్లం ఎంత వేసారండి?
3 కేజీలు దాకేసా. 7 సార్లు అంట.
ఏంది 7 సార్లు?
మీకు ఎట్టేస్తారు?
కేజీకి కేజీ అంటారు కదా, KG KG.
KG KG.
ఇప్పుడు అట్నే పడిందిగా.
కేజీ
ఇప్పుడు అరిసెలు మొదలు పెట్టేసాము. ఈ విధంగా అరిసెలు తయారు చేసుకోవాలన్నమాట.
36, 35.
చాలా సింపుల్ అండి. చేత అయ్యి అన్నీ తెలుసుంటే ఏ పనైనా సరే, చేత కాకపోతే కష్టం.
వదిలి పని
పెళ్ళిళ్ళు
ఈ విధంగా నేను చెప్పిన పద్ధతిలో ఎంత తెలిసిన వాళ్ళైనా తెలియని వాళ్ళైనా చేసుకోవచ్చు అన్నమాట.
తోటాడా మా మంచి రోజుల్లో పెద్ద చిరుగులు మీ మీద
కొలతలు, పాకం పట్టే విధానము,
ఏంటి ఎవరు?
ఆయన
బియ్యం నానబెట్టడము ఇవే ముఖ్యం దీనికి.
ఈయనేనా?
మేము కాదు, ఒక నెల మేము ఇద్దరులో తేడా.
ఇప్పుడు బాబాయికి మామయ్యకి ఒకే తెలుసా?
అంటే 65 ఆడండి అమ్మాయి, 65 ఆడండి లేవులే.
65, 65.
కొద్దిగా పెట్టేదమంట.